Pakistan సరిహద్దులోని నాలుగు రాష్ట్రాల్లో ఆపరేషన్ షీల్డ్ పేరుతో ఇవాళ సాయంత్రం జరగాల్సిన మాక్ డ్రిల్స్ వాయిదా పడ్డాయి. రాజస్థాన్, గుజరాత్, జమ్మూ కశ్మీర్, హర్యానా, పంజాబ్లో కేంద్ర భద్రతా బలగాల మాక్ డ్రిల్స్ వాయిదా పడ్డట్టు ఆయా రాష్ట్రాలు ప్రకటించాయి. పరిపాలనా కారణాల వల్ల ఈ మాక్ డ్రిల్స్ ను వాయిదా వేస్తున్నట్టు వెల్లడించాయి. మాక్ డ్రిల్స్ నిర్వహణకు త్వరలోనే కొత్త తేదీని వెల్లడిస్తామని తెలిపాయి. మరోవైపు కేంద్రానికి పంజాబ్ ప్రభుత్వం లేఖ రాసింది. జూన్ మూడున పౌర రక్షణ విన్యాసాలు నిర్వహిస్తామని, అందుకుగాను తమ పౌర రక్షణ సిబ్బందికి జాతీయ విపత్తు ప్రతిస్పందన దళం శిక్షణ ఇస్తున్నామని లేఖలో పేర్కొంది. ఈ ప్రతిపాదనకు కేంద్రం అంగీకరించింది. ఇక మిగిలిన రాష్ట్రాలు త్వరలో కొత్త తేదీలను ప్రకటించబోతున్నట్టుగా తెలుస్తోంది. దేశ సరిహద్దు గ్రామాల్లో ప్రజలను అప్రమత్తం చేసేందుకు ఇవాళ మాక్ డ్రిల్స్ నిర్వహించేందుకు ముందుగా కేంద్ర భద్రతా బలగాలు ప్లాన్ చేశాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత సరిహద్దు గ్రామాల ప్రజల్నే టార్గెట్గా చేసుకుని దాడులకు పాల్పడింది పాకిస్తాన్. దీంతో మరోసారి అలాంటి ఘటనలు జరిగినప్పుడు ప్రజలు ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలో అర్థమయ్యేలా మాక్ డ్రిల్స్ నిర్వహించాలని ఇండియన్ ఆర్మీ భావించింది. అయితే పరిపాలనా కారణాలతో ఈ మాక్ డ్రిల్స్ తాజాగా వాయిదా పడ్డాయి. ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ చేసిన దాడులను పాకిస్తాన్లోని భోలారి ఎయిర్ బేస్ తీవ్రంగా దెబ్బతింది. తాజాగా మాక్సర్ టెక్నాలజీస్ తీసిన ఉగ్ర ఉపగ్రహ చిత్రాల ద్వారా పాకిస్తాన్లోని పలు ఎయిర్ బేస్లు తీవ్రంగా దెబ్బతిన్నట్టు తెలుస్తోంది. వీటిలో రావల్పిండిలోని నూర్ ఖాన్ ఎయిర్ బేస్, సర్గోదాలోని P A F base Mushaf, Bholari air base, జకోబాబాద్లోని PAF base Shahbaz air బేస్లు కూడా ఉన్నాయి. ఆపరేషన్ సింధూర్తో భారత బలగాలు పాక్ ఉగ్రవాద స్థావరాలను నేలమట్టం చేసి వంద మందికి పైగా ఉగ్రవాదులను మట్టుపెట్టాయి. దీంతో పాక్ భారత సరిహద్దు స్థావరాలపై డ్రోన్లు, క్షిపణులతో దాడులకు దిగింది. ఇందుకు ప్రతిగా భారత్ పెద్ద ఎత్తున జరిపిన వైమానిక దాడుల్లో పలు పాక్ వైమానిక స్థావరాలు దెబ్బతిన్నాయి. వీటిలో పాక్ కీలకమైన వైమానిక స్థావరంగా ఉన్న భోలారి ఎయిర్ బేస్ ఒకటి. భారత్ దాడి చేసిన సమయంలో ఈ ఎయిర్ బేస్లో నాలుగు వెస్ట్రన్ ఫైటర్ జెట్లు, Saab two hundred A E W C aircraft ఉన్నట్టుగా కూడా ఓ రిపోర్ట్ రిలీజ్ అయింది. పోర్ట్ సిటీ కరాచీకి కేవలం వంద మైళ్ళ దూరంలో ఈ ఎయిర్ బేస్ ఉంది. ఇక పాకిస్తాన్ మిలిటరీ కీలక వైమానిక స్థావరాల్లో ఒకటిగా ఈ భోలారి ఎయిర్ బేస్ ఉంది. ఇది F sixteen A by B by block fifteen A D F విమానాలు నడుపుతున్నటువంటి పంతొమ్మిది స్క్వాడ్రన్ ఆపరేషన్ కన్వర్షన్ యూనిట్లకు నిలయంగా ఉంది. భారత వైమానికానికి దాడుల తర్వాత ఇటీవల మాక్సర్ టెక్నాలజీస్ తీస్తున్న ఉపగ్రహ చిత్రాలు పాకిస్తాన్లోని పలు ఎయిర్ బేస్లు తీవ్రంగా దెబ్బతిన్నట్టు వెల్లడించాయి. నాలుగు రోజుల పాటు జరిగిన దాడుల్లో భారత వాయుసేన నిర్దిష్ట వ్యూహంతో ఆపరేషన్ నిర్వహించడంతో పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్కు ఇటు భూతలంలోనే కాకుండా అటు గగనతలంలోనూ గట్టి దెబ్బ తగిలింది. దీంతో మన బలగాలు దాడికి బెంబేలెత్తిపోయిన పాక్ కాల్పుల విరమణకు ప్రతిపాదన చేయడంతో భారత్ అందుకు అంగీకరించింది.